దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితముగాను సంతోషముగాను ఆనందముగాను ఉన్నారని నేను తలంచుచున్నాను, ప్రార్థిస్తున్నాను కూడా. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో విపరీతమైనటువంటి వర్షాలు మన తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న రీతిని బట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో, మరి ఈ విజయవాడ అటు సైడ్ ప్రాంతాల్లో మన బిడ్డలు అనేక రకమంది సమస్యలలో ఉన్నారు. మన బిడ్డలనే కాదు, అక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ బిడ్డలు కూడా భయంకరమైనటువంటి సమస్యల్లో ఉన్నారు. వారి గురించి ప్రార్థిస్తున్నాం. మీ అనుదిన ప్రార్థనలో మీరు కూడా ఈ పరిస్థితుల నిమిత్తం మీ దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకొనవలసిందిగా దేవుని దాసుడుగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మనము సమస్త మనుషుల కోసం, అధికారుల కోసం, రాజుల కోసం ప్రార్థన చేయాలని తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి మన ప్రార్థనలో మనం ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటూ, విశ్వాసులకు మాదిరిగాను ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, బుద్ధి చెప్పుకుంటూ, దేవునికి దగ్గరగాను ఆయన రాజ్యానికి మనం వారసులుగాను ఈ భూమి మీద ఉన్నప్పుడే సమస్త విధమైనటువంటి పరిస్థితులను ఎదిరించడానికి సమర్థులుగా మారడానికి దేవుడు కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో భయంకరమైనటువంటి పరిస్థితులను అనుమతిస్తుంటారు. వాటన్నిటి నిమిత్తమై మనం దేవుని ప్రేమను గుర్తెరిగి, దేవుని దేవుడు మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తెరిగి, ఆ శ్రమల నుండి దేవుడు తప్పించడానికి మనకు మనకు ఎటువంటి దారి కని కనిపించకపోయినాను ఖచ్చితంగా ఆయన తప్పిస్తాడన్నటువంటి విశ్వాసాన్ని మనలో ఆయన పరీక్షిస్తాడు. ఆ విశ్వాసాన్ని మనం అంతం మట్టు కనపరిచిన ఎడల మాత్రమే మనము అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతకర రీతిలో దేవుడు కార్యాన్ని చేస్తాడు. మరి ఈ దినాన నా వాక్య ధ్యానాంశం ఏంటి అని అంటే, దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఎలా ప్రేమిస్తున్నాడు అన్న ఒక విషయం మీద నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా మనం కనుక గ్రహించినట్లయితే దేవుడు మనల్ని మిక్కటమైనటువంటి ప్రేమతో ప్రేమించే దేవుడు. ఆయన పక్షపాతము లేనిటువంటి దేవుడు. ఆయన ఎంతగా ప్రేమించాడు అని అంటే, ఆయనకు అధికారము ఉండి కూడా ఆయన తలుచుకుంటే దేవదూతలతో సహా భూమి మీదకి వచ్చి ఆయన సిలువ వేస్తున్నప్పుడు ఆయనను గాయపరిచిన వారిని, హింసించిన వారిని హతమార్చగలిగినటువంటి అధికారం కలిగి, అటువంటి శక్తి కలిగి కూడా ఆయన వాటిని వేటిని ఉపయోగించుకోకుండా మనుషునిగా పుట్టి దాసుని స్వరూపము దాల్చి తన్ను తాను రిక్తునుగా చేసుకుని తన శరీరాన్ని క్రయధనముగా ఈ భూలోకం మీద ఉన్న సర్వమానవాళ మానవాళి కోసం అర్పించినటువంటి గొప్ప దేవుడు. అందుకని మనం మనకు కలిగిన ధైర్యం ఏంటి అనంటే, ఆయన మన కోసం ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు కాబట్టి మన పాపములు కొట్టివేయబడ్డాయి అని మనకు ఒక దృఢమైనటువంటి ధైర్యము, విశ్వాసము కలిగింది. కానీ అదే రకమైనటువంటి దృఢమైనటువంటి విశ్వాసము, నమ్మకము ఇప్పుడు నీవు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా పాపము జోలికి పోకుండాను పాపముకి విముఖుడవై జీవించగలిగినటువంటి పరిస్థితి నీకు ఉంటుంది. కానీ ఏ లోక సంబంధమైనటువంటి దేవత ఏదైతే ఉందో, అంటే ఏ లోకంలో పుట్టినటువంటి, ఏ లోకంలో సంచరిస్తున్నటువంటి సకల విధములైనటువంటి కామ క్రోధ మద మత్సరాలు కానివ్వండి, సకల విధములైనటువంటి భ్రష్టత్వము కానివ్వండి, సకల విధములైనటువంటి అనీతి కార్యాలు కానివ్వండి, సకల విధములైనటువంటి అల్లరితో కూడిన ఆటపాటలను కానివ్వండి, నువ్వు అనుసరించి నడుస్తున్నప్పుడు దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టిపోవడానికి నీకు నువ్వే ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాల నుండి తొలగిపోవడానికి దేవుడు ఈ దినాన నీకు సహాయం చేయబోతున్నాడు. నేను ఎన్ని నిమిత్తమై ఈ మాటలు చెప్తున్నానంటే, మనకు మనమే సొంత ఐడియాలు వేసుకొని, మనకు మనమే సొంతంగా ఆలోచించుకొని, మనకు మనమే గోతులు తీసుకుంటున్నప్పుడు దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తూ భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా నీ జీవితం వెళ్తున్నప్పుడు, నీ ప్రాణం అయితే పోకుండా కాపాడుతుంటున్నప్పుడు, నీవు తెలియని సందర్భంలోనూ తెలిసిన సందర్భంలో దేవుడిని ఇంకనూ గాయపరుస్తూ వస్తుంటే ఆ ప్రేమ స్వరూపి దేవుడు ఆ గాయాలతోనే నిన్ను వె నిన్ను వెంబడిస్తూ ఎక్కడా కూడా నువ్వు తప్పిపోకుండా, ఎక్కడా కూడా నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, ఎక్కడా కూడా నువ్వు ఎవరి చేత గాయపరచబడకూడదని దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చిన రోజులు నేను జ్ఞాపకం చేసుకోవాలని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా. అందుకనే పౌలు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో, ఆయన కలిగినటువంటి శ్రమలు, ఆయన కలిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చూచి ఆ సంఘపు వారిని భయపడొద్దని చెప్తాడు. ఆ సంఘపు వారిని మీరు నాకు కలిగినటువంటి పరిస్థితులను చూసి భయపడొద్దు, నాకు కలిగినటువంటి శ్రమలను చూసి భయపడొద్దు. పదమూడవ వచనం, మూడో అధ్యాయం పదమూడవ వచనం ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ మాట ఉంటుంది. కాబట్టి మీ నిమిత్తము నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. అంటే ఓ దైవదాసుడు ఓ సంఘానికి వెళ్తున్నప్పుడు, అంటే ఆ సంఘపు ప్రాంతపు ప్రజలకి సువార్త ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు ఆయనకు కలిగినటువంటి అవమానాలు, ఆయనకు కలిగినటువంటి శ్రమలు, ఆయనకు కలిగినటువంటి సముద్రంలో తుఫాను అలలు, భయంకరమైనటువంటి ఓడలు బద్దలయ్యేటువంటి పరిస్థితులు, కానీ అటువంటి సందర్భంలో కూడా ఆ సంఘాన్ని విడిచిపెట్టడానికి, ఆ పరిస్థితులను విడిచిపెట్టడానికి ఆ దైవదాసుడు ఆపలేదు. ఆ దైవదాసుడు వెళ్ళక మానలేదు, వెళ్ళాడు. ఎఫెసీయుల సంఘాన్ని హెచ్చరించాడు, ధైర్యపరిచాడు, దేవుని ఆత్మలో నింపి నడిపించాడు. ఆయన అంటున్నటువంటి మాట ఇదిగో, కాబట్టి మీ నిమిత్తము నాకు కలిగి నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. ఈ మనస్సు పౌలు గారికి ఎట్లొచ్చింది? ఈ రకమైనటువంటి విశ్వాసం, ఈ రకమైనటువంటి దయగలిగినటువంటి మాటలు, క్రూరముగా బ్రతికి దైవ సేవకుల్ని హింసించినటువంటి మనిషి ఇంత సాత్వికుడిగా ఎలా మారగలిగాడు అని అంటే అతడు దేవుని ప్రేమను గుర్తెరగలిగాడు. ఈ దినాన ఆయన దేవుడు నీకు చూపిస్తున్నటువంటి ప్రేమ కూడా ఇదే ప్రియ దేవుని బిడ్డ. నీకు అర్థం కాదు, అందుకనే నేను వాక్యం చదివి చూపిస్తున్నాను. మీరు కొంతమంది అర్థం కానటువంటి స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు దేవుణ్ణి చాలా తక్కువ చేసి చూసేటువంటి స్వభావం కలిగి ఉన్నారు. దేవుని మీద నమ్మకం లేనటువంటి స్వభావం కలిగి ఉన్నారు. పిరికితనమైనటువంటి భయం కలిగినటువంటి స్వభావం కలిగిన వారు ఉన్నారు. వారి కోసమో వీరి కోసమో ప్రాకులాడే బ్రతుక బిడ్డ నీది. వాళ్ళు నన్ను చూడట్లేదు, వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, వీళ్ళు నాతో మాట్లాడట్లేదు, ఏం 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 తప్పు చేసిందని వీళ్ళు నా మీద ఇంతగా నిందలు మోపుతున్నారు అనేటువంటి పరిస్థితి ఆ బిడ్డ నీది. వాటన్నిటిని విడిచిపెడితే దేవుని ప్రేమను నువ్వు గుర్తెరిగే స్టేజ్లో లేవు కాబట్టే మనుషుల ప్రేమ కోసం ఆరాటపడుతున్నావు. పౌలు కలిగిన శ్రమలను బట్టి సంఘాన్ని చెప్తున్నాడు పౌలు, మీరు ఈ ఈ శ్రమలను బట్టి మీరు చింతించకండి, ఇవన్నీ మీకు మహిమకరములై ఉన్నాయని. మీరు దేవుణ్ణి గాయపరిచిన దీన్ని బట్టి కూడా ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు నన్ను గాయపరిచారు వాస్తవమే, కానీ వాటన్నిటి నిమిత్తమై నేను మిమ్మల్ని శిక్షించను, మిమ్మల్ని బాధ పెట్టను. బాధ పెట్టేవాడైతే, శిక్షించేవాడైతే, నువ్వు నేను మాట వినకుండా భయంకరమైనటువంటి ఇష్టానుసారమైన మార్గంలో నడుస్తున్నప్పుడు దేవుడు మనల్ని దేవుడు మనల్ని గాయపరిచేవాడు కదా. దేవుడు మన ప్రాణాలను మరణ మరణానికి అప్పచెప్పడానికి ఆయన నిమిషం మాత్రం చాలదా? కానీ ఎందుకు చేయలేదు ఆయన ఆ పని? ఆయనే తట్టుకున్నాడు. ఎందుకని? పోనీలే నా బిడ్డలే కదా, మారుతారు, మార్పు చెందుతారని. ఇలాంటి ప్రేమ కలిగిన దేవుడిని నువ్వు నమ్మలేకపోతున్నావు. ఇలాంటి జాలి కలిగిన దేవుణ్ణి, కరుణ కలిగిన దేవుణ్ణి, సాత్వికం కలిగిన దేవుణ్ణి, కృప కలిగిన దేవుడిని, అసాధ్యమైన కార్యాలు నీ కోసం సాధ్యం చేయగలిగిన దేవుణ్ణి నువ్వు నమ్మలేకపోతున్నావు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి యుగ యుగములకు సదాకాలము మహిమ కలుగును గాక, ఆమేన్ అని.
మనం అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే ఎక్కువ చేస్తాడు దేవుడు. మనిషి చేస్తాడు అయ్యా నీకు? మనిషి చేస్తాడు అమ్మా నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువగా చేస్తారా ఎవరైనా? చేస్తారా? ఈ జీ నీ జీవితంలో మనిషికి నువ్వు ఇచ్చినంత విలువ దేవునికి ఇవ్వట్లేదు. I'm very sorry. మీరు ఈ వాక్యాన్ని వింటున్న వారు ఎవరైనా సరే మీరు హృదయం నొచ్చుకున్నా నాకు పర్లేదు, కానీ దేవుణ్ణి పక్కన పెట్టినంత రీతిలో మీరు మీ సెల్ ఫోన్ పక్కన పెట్టలేకపోతున్నారు. దేవునితో సమయం గడిపేటువంటి హృదయం మీరు ఎందుకు రావట్లేదు? మీకున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై మాకు మా మాకు దీనికోసం ప్రేయర్ చేయండి, మాకు దానికోసం ప్రేయర్ చేయండి అంటున్నారు. మంచిదే, మీరు చెప్పినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమే మేము ప్రార్థన చేస్తాం. కానీ మీలో ఉన్న విశ్వాసం ఎక్కడా? ఏది మీలో ఉన్న విశ్వాసం ఎక్కడ? ఏది? ఎందు నిమిత్తమై మీరు అవిశ్వాసులుగా మిగిలిపోయి దేవుణ్ణి నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు? మీకు కలిగినటువంటి దృఢ విశ్వాసం ఎలా ఉండాలో తెలుసా? ప్రార్థన చేయించుకున్నాను మా ద్వారా చేయించుకో చేయించుకోకపోయినా పర్లేదు, కానీ మీరు చేయవలసినటువంటి పని ఏంటి అని అంటే మా మాకన్నా ఎక్కువగా మీరు మీ దేవుడి మీద విశ్వాసం కలిగి జీవించాలి. మేము నిమిత్త మాత్రం అండి, మమ్మల్ని పిలుచుకున్నాడు దేవుడు అంతే. మాలో ఎటువంటి శక్తి లేదు, తన శక్తిని నింపి నడిపిస్తున్నాడు అంతే. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం, కానీ మీరు అందరూ కూడా దేవుని యందు విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి ఆయన ప్రేమను రుచి చూచి మీరు చేసినటువంటి అనేక రకమైనటువంటి అంధకార క్రియలలో నుండి మిమ్మల్ని తప్పించి కాపాడినటువంటి దేవుడికి నమ్మకంగా జీవిస్తున్నారా? మీ సంఘాలకి మీరు నమ్మకంగా ఉన్నారా? మీ విశ్వాసాన్ని పరీక్షించుకునే సమయం వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా. మీ ఓర్పుని పరీక్షించుకునేటువంటి సమయం వచ్చింది. మీ ప్రేమను పరీక్షించుకునేటువంటి సమయం వచ్చింది. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. తన రెండు చేతులు చాపి శరీరంలోనే రక్తము లేనంతగా నీకోసం నా కోసం మరణించిన దేవుణ్ణి నువ్వు నేను ఎంతవరకు గౌరవిస్తున్నాం, నువ్వు నేను ఎంతవరకు కీర్తిస్తున్నాం, నువ్వు నేను ఎంతవరకు కొనియాడుతున్నాం? సమస్య వచ్చినప్పుడైనా దేవుడు, పరిస్థితి కష్టంగా అయినప్పుడైనా దేవుడు, అప్పు వచ్చినప్పుడైనా దేవుడు, అనారోగ్యం సమస్యలు వచ్చినప్పుడే డాక్టర్ అన్నట్టుగా ఇదిగో ఆరోగ్యంగా ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు అక్కర్లేదా నీకు? ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించాలి. సమస్త విధములైన పరిస్థితుల్లోనూ, బాధల్లోనూ, కష్టముల్లోనూ, నష్టముల్లోనూ, మనుషులు గాయపరచినను, విడిచిపెట్టినను, నిందకప్పచెప్పినను, అవమానానికి అప్పచెప్పినను, భయంకరమైనటువంటి చిలువలు పలువులుగా బయట మన గురించి చెప్పినను పర్లేదు, ధైర్యము కలిగి ప్రభువునందు ఆనంద ఆనందించగలిగినటువంటి విశ్వాస హృదయములు మనకు కలగాలి.
అంత తేలిక ఎట్లా విడిచిపెట్టేస్తాడు అనుకున్నావు శ్రమల్లో నిన్ను? శ్రమలకు అప్పచెప్పేసి మనుషులలాగా నిన్ను చూస్తూ ఉండే రకం అనుకున్నావా? ఆయన పక్కనే ఉండి ఆయన గుర్తిరిగి ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను చూసి శిష్యులు వాళ్ళని ఎక్కడ చంపుతారని చెప్పి భయపడదా అనుకున్నారు. అట్లాంటి దా దేవుడు అనుకున్నావా నీ దేవుడు? తన మీదకైనా నెట్టుకుంటాడు కానీ నీ మీద తోసేవాడు ఎంత మాత్రమైతే కాదు. నువ్వు తెలుసుకోవాలని, ఆయన ప్రేమను గుర్తెరగాలని, నువ్వు మరణించకూడదని, దురాత్మ సమూహాల చేత నీ జీవితం నాశనం అవ్వకూడదని, ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి ఎరిగి కూడా అవిశ్వాసుల లెక్కలో కన్ను మూయకూడదన్నది మాత్రమే దేవుని యొక్క కృపను బట్టి దేవుడు నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు. నువ్వేదో మంచోళ్ళవి, నేనేదో మంచోడిని కాదు దేవుడు నీకు నాకు ఇంకా భూమి మీద ప్రాణం పెట్టింది కేవలం తన కృప చొప్పున. ఆయనను దుఃఖపరిచిన మనము, ఆయన ప్రేమను గుర్తెరగలేక ఈ స్థితిలో ఆయన గాయపరిచిన మనము, దేవుడు ఈరోజు మనకు మరలా అవకాశం అనుగ్రహిస్తున్నాడు. ఎక్కడ బాధపరిచినావో దేవుని నీకు తెలుసు. ఏ పరిస్థితుల కోసం దిగజారిపోయినటువంటి స్థితిలో దేవుని విడిచిపెట్టేసి లోకంలో కలిసిపోయావో నీకు తెలుసు. నీ పరిస్థితుల నిమిత్తమై ఈ రోజు కూడా దేవుని నమ్మలేక అవిశ్వాసులలో లెక్కలో కనుక నువ్వు ఉన్నట్లయితే తస్మాత్ జాగ్రత్త. దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలంటే నీ నమ్మకాన్ని పరీక్షిస్తాడు, దైవ సేవకుడు నమ్మకాన్ని కాదు. నీ నమ్మకాన్ని బట్టి నీకు కార్యం జరుగుతుంది. నీకే నమ్మకం లేనప్పుడు ఇక ఎన్నిసార్లు ఎవరు ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? ఇంకేం దేవుడులే అండి, నేను దేవుడిని నమ్మలేకపోతున్నానండి, నేను పది సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను కార్యం లేదండి, ముప్పై సంవత్సరాల నుంచి ప్రార్థన అంటే నీలో విశ్వాసం లేదు కాబట్టి అన్ని సంవత్సరాల నుంచి దేవుడిని వెయిటింగ్ లిస్ట్లో పెట్టున్నాడు. అబ్రహాము లాంటి వాడికి విశ్వాస పరీక్షలు జరిగినాయి. అబ్రహాములో ఉన్నటువంటి అంత విశ్వాసం నీలో నాలో ఉందా? కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఆవగింజంత విశ్వాసం కనపరచు అంటున్నాడు. అది కూడా కనపరచలేనటువంటి స్టేజ్లో క్రైస్తవులుగా మనం అనుదినం దేవుని ప్రార్థిస్తూ వాక్యం చదవడం దేనికి ప్రయోజనం? మెప్పు, ఘనత, మహిమ కలగాల్సింది మనకు కాదండి, ఆయనకి. చూచేవారు విశ్వాసులకు మాదిరిగా వీళ్ళ వీళ్ళ వలె మనం కూడా ఉండాలని చెప్పి అనుకోవాలి. కానీ మీలో ఉన్న అవిశ్వాసాన్ని చూసి అవతలోడు కూడా అవుట్ అయ్యే స్టేజ్లో మీరు ఉన్నారని అంటే మీ జీవితాలు వెలిగింపబడవు. దేవుడు ఎందుకు ఈరోజు చాలా చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాడు మీ అందరితో? ఎందుకంటే ఆయన నాతో ఆ రకంగా మాట్లాడాడు. మొదట నేను లోకంలో ఉన్నప్పుడు, లోకంలో సంచరిస్తున్నప్పుడు, దేవుణ్ణి కాదని చెప్పి భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా నేను వెళ్తున్నప్పుడు దేవుడు నన్ను హెచ్చరించాడు ఇదే రకంగా. ఇది నన్ను మీలో కూడా అనేక రకమంది ఇదే రకంగా ఉన్నారని దేవుడు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఈ మాటల్ని దేవుడు నా నోట పలికిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరెవరైనా సరే దైవ సేవకుల్ని ప్రేమించండి. వారు చేసేటువంటి ప్రార్థన మీద విశ్వాసం కలిగి ఉండి వారు చెప్పేటువంటి వాక్యాన్ని ఇదిగో మీరు అనుసరించి నడవండి. మీ సంఘాల్లో కానీ, యూట్యూబ్ మాధ్యమాల్లో కానీ, ఎక్కడైనా కానీ. కానీ వీటి వీరందరికంటే ఎక్కువగా మీరు దేవుని ఎదుట విశ్వాసం ఉంచాలి, దేవునిని నమ్మాలి. ఆయన సేవ చేస్తున్న ప్రతి దైవ సేవకుని నమ్మితే ప్రాబ్లం లేదు, కానీ అక్కడ కూడా పరీక్షించాలి మీరు. అబద్ధ బోధకులు వచ్చేటువంటి కాలం ఇది. సత్యమైనటువంటి బోధన. అదే పౌలు అంటాడు, నేను ఒక పునాది వేశాను మీకు, ఈ పునాది మీద ఇంకొక పునాది వేయడానికి ప్రయత్నించినప్పుడు ఎవరైనా, ఈ పునాది మీద ఇంకొక పునాది వేయడానికి ప్రయత్నించినప్పుడు ఎవరైనా ఆ పునాది నిలవకుండానట్లు నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే నేను వేసిన పునాది క్రీస్తు యేసు అను స్థిరమైన బండ అని అంటాడు. ఎందుకంటే దేవుణ్ణి విడిచిపోయేటటువంటి భ్రష్టమైనటువంటి హృదయం మనుషుల మనుషులకి ఈరోజు ఈరోజు వచ్చేస్తుందండి, అంతే. వాక్యాన్ని వ్యతిరేక దశలో అర్థం చేసుకునేటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోతున్నారు. వాక్యాన్ని క్షుణ్ణంగా చదివేటువంటి ఓపిక లేకుండా పోతుంది జనాలకి. కేవలం అద్భుత కార్యాలు కావాలి, పరిస్థితులు మారిపోవాలి, అంతే, దేవుడు అవసరం లేదు. కేవలం నీ పరిస్థితులు మార్చడానికే కాదు నాన్న దేవుడు ఉండేది. నీ జీవితాన్ని బాగు చేసి తన రాజ్యంలో నిన్ను చేర్చుకొని నువ్వు ఈ భూమి మీద బతికినంతకాలం సురక్షితముగాను, సౌఖ్యముగాను, ఆనందంగాను బతకడం ఆయన చిత్తంలో ఉంది. ఈ సమస్యలు తీరిపోతే నువ్వు వెళ్ళిపోతావు అన్న విషయం ఆయనకి తెలుసు, కానీ తెలిసి కూడా ఆయన నిన్ను హెచ్చరించి ఈ మాటలు నీకు పలికిస్తున్నాడు అంటే ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోతున్నావా? నీ చేతుల్లోనే ఉంది ప్రియదేవుని బిడ్డలారా. ఈ వాక్యాన్ని విని మీ హృదయాన్ని సరి చేసుకుని దేవుని ఎదుగు మీరు తిరిగి రాగలిగినట్లయితే, దేవుని ప్రేమను గుర్తెరగలిగిన గుర్తెరిగేటువంటి స్టేజ్లో కనుక మీరు ఉన్నట్లయితే, ఇది నాన్న ఆ స్థితులకు మరలా తిరిగి వచ్చినట్లయితే పరలోకమందు ఎంతగా సంబరాలు జరుగుతాయో. నా బిడ్డలందరూ తెలుసుకుని నా దగ్గరకు వచ్చారని దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. వద్దు బిడ్డ, ఎంతకాలం దేవుణ్ణి ఏడిపించామో చాలుగా. దేవుడు మనకు అవకాశాన్ని అనుగ్రహిస్తున్నాడు. మన పరిస్థితులు మార్చడానికి దేవుడు అవకాశం అనుగ్రహిస్తున్నాడు. మనమందరం మారు మనసు పొంది జీవించాలనేది దేవుని కోరిక, దేవుని చిత్తం, దేవునికి ఇష్టమై ఉన్నది. ఇది నాన్న దేవుని ప్రేమను గుర్తిరిగి తిరిగి ఆయన చెంతకు వస్తారా? మీలో ఉన్న అవిశ్వాస క్రియల్ని చంపివేయడానికి దేవునికి ఒక అవకాశం అనుగ్రహిస్తారా? దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలని చేయబో చేయడానికి ఆయన ఎంతగానో ఇష్టం కలిగి ఉన్నాడు. నీకున్నటువంటి అప్పుని, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితిని, నీవు చేస్తున్న బిజినెస్లో లాసెస్ని, ఇదిగో నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నీకున్న అవమానాన్ని, నీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని, కించపరిచేలాగా మాట్లాడుతున్న మనుషులను కానీ, ఆ సమస్యని అదిగో ఆ మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ఇదిగో తెంచేయాలని ప్రయత్నిస్తున్న పరిస్థితులు కానీ బాగు చేయడానికి ఇంకొక నిమిషం కాదమ్మా. నీ అనారోగ్య పరిస్థితిని ఆరోగ్యంగా మార్చడానికి ఇంకొక నిమిషం కాదు. కానీ ఆయన నీలో విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోగలిగితే, నువ్వు ఆయన ప్రేమను గుర్తెరగలిగితే దేవుడి దినాన్ని నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. మనుషుల వైపు చూడొద్దు దయచేసి. గాయపరుస్తారు మనుషులు, గాయపరిచి వెళ్ళిపోతారు. వాళ్ళకి అవసరం ఉన్నంత వరకు వాడుకుంటారు నాన్న. అవసరం తీరిపోయాక భయం ఏర్పడుతుంది మనసులో. వారు చేసేది సరికాదని తెలుస్తుంది వాళ్ళకి. లేదా మనతో అవసరం తీరిపోయాక మన గురించే మన వారి దగ్గరే చెడుగా మాట్లాడడం ప్రారంభిస్తారు. భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి స్వభావం, విషము జల్లేటువంటి స్వభావమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు మనుషులు. నీ సొంత వారే, నువ్వు నా అనుకున్న వారే, నీ ఇంట్లో ఉన్నవారే, నీ స్నేహితులే నిన్ను గాయపరిచేటువంటి స్థితిలోకి వస్తారు. వీరి ప్రేమ కోసమా పాకులాడుతున్నావు నీ నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి? నేను బంధుత్వాలు బాంధవ్యాలు వదులుకోమని నేను చెప్పట్లేదు, కానీ వాటికి రెస్పెక్ట్ ఇవ్వండి. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి పోనటువంటి సంబంధాలు మీకు ఏ ఉన్ననో సరే, ఈ లోకంతో కానీ మనుషులతో కానీ కట్ చేసుకోండి. ఈ రోజులతో కట్ చేసుకోకపోతే దేవుని స్వరాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని హృదయాన్ని ఇదిగో మీరు అర్థం చేసుకోలేనటువంటి స్టేజ్లోకి దిగజారిపోయేటువంటి పరిస్థితులు రాబోయే భవిష్యత్ కాలంలో ఉంటాయి. ఇక నిర్ణయం మీ చేతిలో ఉంది. కానీ మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఓ యవ్వనుడా, ఓ యవ్వనురాలా, ఇది నీకు అనుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి సమయం. దేవుడు ఎందుకో నీతో మాట్లాడుతున్నాడు ఇది నన్ను నీ జీవితాన్ని బాగు చేయడానికి. ఓర్పు కలిగి సహనము కలిగి దేవుడు చూస్తున్నాడులే, దేవుడు రాకడ ఆలస్యం అవుతుంది, మనం చేసేదంతా చేద్దామని భూలోకం మీద ఇష్టం వచ్చినట్లు బ్రతికితే భయంకరమైనటువంటి రాబోయే దినాల్లో మన కుటుంబాలతో సహితం కూడా భయంకరమైనటువంటి దినాల్లో ప్రవేశించబోతున్నాం. కానీ దేవుడు కాపాడదలుచుకున్న ఎడలా మనం కాపాడబడతాం. నీలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు నీలో విశ్వాసం కనబడలేదంటే, ఈ కుటుంబాన్ని విడిచిపెట్టాలనుకున్నాడంటే ఆవిడ మన పరిస్థితి ఏంటి? ఆయన ప్రేమ నిమిత్తమై మనం మనం జాగ్రత్త కలిగి మన హృదయాన్ని పరిశోధించుకుంటూ, మన నడతల్ని పరిశోధించుకుంటూ స్థిరమ కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేద్దాం మనం. దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే ప్రభావతిని దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం.
ఈ దినాన బిడ్డలు ప్రభా ఎవరైతే ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచన వల్ల చిక్కు చిక్కుకొని ప్రభా నీ ప్రేమను గుర్తెరగలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన అనుదిన వాగ్దానాన్ని వింటూ వారి హృదయాల్ని పరిశోధించుకుంటూ వారి జీవితంలో ఉన్నటువంటి అవకతవకల మార్గాలన్నింటినీ సరిచేసుకుంటూ విడిచిపెట్టవల్ విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి నీ కోసం నిలబడి నా బిడ్డలని ఇదిగో నిలబడతామన్న బిడ్డల్ని తీర్మానం తీసుకున్న బిడ్డలందరినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం. ఎంతమంది బిడ్డలు అనుదిన వాగ్దానాన్ని ఏ ఏ ప్రాంతాల నుండి వింటున్నారో నాకైతే తెలియదు, కానీ బిడ్డలందరూ కూడా సురక్షితమైనటువంటి ఆరోగ్యముతో సురక్షితమైనటువంటి ప్రవణన పరిస్థితుల్లో సంతోషముగా జీవించినట్లుగా ఈ దినాన బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ బిడ్డలు చేసినటువంటి అనాలోచితమైన ఆలోచనలు, తీసుకున్నటువంటి ప్రవణన ఇదిగో భయంకరమైనటువంటి నిర్ణయాల నుండి ఈ దినాన ఆ బిడ్డలకి విడుదల కలుగును గాక. ఆ బిడ్డలు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఆ బిడ్డల జీవితంలో తలైన ఎదురైనటువంటి భయంకరమైనటువంటి సమస్యల నుండి కూడా సంపూర్ణమైన విడుదల ఇప్పుడే బిడ్డలకి కలుగును గాక. ఈ దినము వివాహ దినాలు, జన్మదినాలు ప్రభావం జరుపుకుంటున్న బిడ్డలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభు. మరి అదే రకంగా భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ప్రభు విపరీతమైనటువంటి ప్రభు దీర్ఘకాలపు వ్యాధులతో, విపరీతమైనటువంటి తలనొప్పితో, జ్వరముతో, వళ్ళు నొప్పులతో ప్రభు శరీర అవయవ భాగాల్లో ప్రభు అవయవాలు క్షీణించిపోయినటువంటి స్థితిలో, ఐసీయూలో వెంటిలేటర్స్ మీద ప్రభు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి ఇప్పుడే పరిపూర్ణమైన స్వస్థత కలుగును గాక. నీ గాయపడిన హస్తముతో బిడ్డల్ని స్వస్థపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల్లో, అవమానకరమైన అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో వడ్డీలు కట్టుకోలేక ప్రభానైనా ఇదిగో ఈ లోన్ యాప్స్లో లోన్లు తీసుకుని ప్రభాన అవమానపడిపోయి ప్రభానైనా కట్టలేని స్థితిలో ప్రభానైనా భయంకరమైనటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రార్థన అంగీకరిస్తున్నారో, స్వీకరిస్తున్నారో, నజరేయుడైనటువంటి యేసు నామములో బిడ్డలకి కలిగినటువంటి అపాయకరమైన పరిస్థితి నుంచి ఇప్పుడే విడుదల కలుగును గాక. ఆర్థిక సంబంధమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రభానైనా బిడ్డల్ని ప్రభావం తప్పించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఆ అప్పునంతను కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళ వారిలో అవిశ్వాసాన్ని కలుగజేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో ఇప్పుడు బంధిస్తున్నాం ప్రభానైనా. నీ సహాయ సహకారాలను అనుగ్రహించండి. ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలకు అయ్యా మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉన్నత స్థాయిలో ప్రభావాన్ని వారు నివసించినట్లుగా బిడ్డలకి మంచి ఆర్థిక సహాయము, వేతనము ఆ ప్రభావాన్ని వచ్చినట్లుగా ప్రభావ బిడ్డలు మంచి ప్రవణ ఉద్యోగాలు ఉందురుగాక. వివాహాలు చేసుకుని విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కుటుంబాన్ని ప్రభావాన్ని నీవే కట్టమని ప్రార్థిస్తాను. ఆ రకముగా చిచ్చులు పెట్టిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు కాలిపోవునుగాక. అయ్యా నాయన ఇదిగో ప్రభావ అన్యాయంగా కోర్టు కేసులు చిక్కుకొని ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డలకి ప్రభావ ఇదిగో ప్రభావ నీవే ప్రభావ విడుదలను అనుగ్రహించని వారి పక్షాన్ని న్యాయము తీర్చమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ప్రవణ ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రవణ ఉన్నటువంటి బిడ్డలు, ఈ వర్షపాతం వల్ల ప్రవణ మునిగిపోయిన ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి బిడ్డలు, అది విజయవాడ ప్రాంతం కానీ ఎక్కడ ప్రాణాన్ని ఏ ప్రాంతంలో బిడ్డలు నివసిస్తున్నానో ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డ సురక్షితంగా బ్రతుకున్నట్లుగా ప్రవణాన్ని ఇదిగో సురక్షితంగా నివసించినట్లుగా అయ్యా అది సమస్త విధమైనటువంటి ప్రవణ పరిస్థితులని నీ ప్రవణ స్వాధీనంలో ఉంచుకోండి ప్రవణ వాతావరణాన్ని ప్రవణాన్ని ఇదిగో నిమ్మళపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అధికారుల హృదయాల్ని ప్రభ ఇదిగో ప్రభా నీవు గద్దించి ప్రభ ప్రతి బిడకి సహాయం అందునట్లుగా ప్రభా నాయన ఇదిగో నీ కనికరాన్ని ఆ ప్రాంతాల మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది ప్రభ దైవ సేవకుల మధ్య చిచ్చులు, సంఘాల మధ్య చిచ్చులు, భయంకరమైనటువంటి గొడవలకు పాల్పడుతున్నారు. భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో ఒకరిని ఒకరిని దూషించుకునేటువంటి స్థితిలోకి ప్రభాన వచ్చి ఉంటున్నారు. ఏసునామములటువంటి పరిస్థితులన్నీ ప్రభానైనా ఇదిగో కనుమరుగైపోవును గాక. ప్రతి సంఘములోనూ విశ్వాసులు ప్రభనైన సంఘ కాపరులకు మాదిరిగాను వాక్యానికి ప్రభానైన విరుద్ధముగా బ్రతకకుండా వాక్యానికి విధేయులై ప్రభానైన వాక్యంలో చెప్పిన వాటిని అనుసరించి బ్రతకగలిగినటువంటి స్థితిలోకి బిడ్డలను తీసుకురమ్మని ప్రార్థిస్తుంటున్నాం. సంఘాల మధ్య ఐక్యతను కలిగించండి, సంఘ నాయకుల మధ్య ఐక్యతను ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ దేశంలో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి చీకటి దినాలలో ప్రభానైనా యవన బిడలకి ప్రభన, యవన స్త్రీలకి ప్రభనైనా సంపూర్ణమైనటువంటి రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైనటువంటి నేర నేరాలకు పాల్పడుతున్నటువంటి యవనస్తులకి ప్రభాన ఇదిగో ప్రతి పురుషునికి కూడా ప్రభాన మారు మనసు ఆ రకమైనటువంటి కామోద్రేకానికి గురై ప్రవణ తప్పులు చేసేటువంటి పరిస్థితుల్లో బిడ్డల్ని లాగివేస్తున్నట్టు దురాత్మ సమూహాలు లయమైపోవునుగా కేస్తున్నాము. సమస్త విధమైన న్యాయాన్ని నీవే తీర్చి నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో కృపలతో మమ్మల్ని నింపి నడిపించండి. మా ప్రియ బిడ్డలు విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దాని వాగ్దానాన్ని వింటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. సమస్త విధమైన మేలులతో కృపలతో తృప్తిపరిచి విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి బిడ్డలకి నీ చిత్తమైతే ప్రభావం వారి విదేశానికి వెళ్ళగలిగినటువంటి సహాయాన్ని ఉద్యోగ నిమిత్తమైనను చదువు నిమిత్తమైన నీ చిత్తమైతే సహాయాన్ని అనుగ్రహించండి. సమస్త విధమైనటువంటి కృపలతో తృప్తిపరచమని ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.